హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వినాయక చవితి రోజున వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన పది రోజుల పాటు పూజలు చేస్తారు. మరికొందరు ఇంట్లో గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఒకటి, మూడు, ఐదు లేదా ఏడు రోజులు, తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. మరికొందరు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి పదకొండు రోజులు నిమజ్జనం చేస్తారు. అయితే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు పూజించిన గణపతి సంతోషపడి మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తాడు. పూజించిన వినాయకుడిని ఏ రోజు నిమజ్జనం చేయాలి, అలాగే ఈ రోజు నిమజ్జనం చేయకూడదు, ఈ నిమజ్జనం చేసేవారు ఎట్లాంటి నియమాలు పాటించాలి, వినాయకుడి పీఠాన్ని ఎలా కదిలించాలి, అలాగే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఈ మంత్రం చదివితే మంచి జరుగుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ సంవత్సరం వినాయక చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున ప్రారంభమైంది. సెప్టెంబర్ పదిహేడు వరకు ఉంటుంది. ఈ పదకొండు రోజుల్లో చాలా శక్తివంతమైన రోజులు. వినాయకుడి విగ్రహాన్ని కనీసం మూడు రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలి. వినాయకుడిని ఇంట్లో మూడు రోజులు పూజిస్తే ఇంట్లో ఎట్లాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అవి ఐదు రోజులు పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. తొమ్మిది రోజులు పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే వినాయకుడిని పూజిస్తే మంచి జరుగుతుంది. వినాయకుడిని ఇంట్లో ఉన్నవి రోజులు ప్రతిరోజు దీపారాధన చేయాలి. ఖచ్చితంగా రెండు పూటల నైవేద్యం సమర్పించాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రతిరోజు నైవేద్యాన్ని సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక బెల్లం ముక్కనైనా సరే నివేదిస్తే చాలా మంచిది. ఇక ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు స్వామివారి విగ్రహాన్ని మూడుసార్లు కుడి చేతితో పట్టుకొని కదిలించాలి. పూజలో ఉన్న ఆకును పువ్వులను కూడా తీసి స్వామివారితో పాటు నిమజ్జనం చేయండి. అయితే ఈ పూజలో పెట్టిన పాలవెల్లి మరో పూలకు ఉపయోగించుకోవచ్చు, లేదా పాలవెల్లిని కూడా నదిలో నిమజ్జనం చేయవచ్చు. అయితే మన ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని తీసేటప్పుడు సాయంత్రం ఆరు గంటలు స్వామివారికి దీపారాధన చేసి నిమజ్జనానికి తీసుకువెళ్ళవచ్చు. ఇక వినాయకుడి పూజలో పెట్టిన బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే కొన్ని బియ్యంతో అక్షింతలు తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మంగళవారం అలాగే శుక్రవారం రోజున గణపతి నిమజ్జనం చేయకూడదు. ముఖ్యంగా మనం పూజించిన గణపతిని నదుల్లో నిమజ్జనం చేస్తే మంచిది. మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. వినాయకుడి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తే మంచిది. వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో నిమజ్జనం కూడా అంతే ముఖ్యం. మీ గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్ళే వాళ్ళు ముందు ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంట్లో వినాయకుడి పూజించుకొని వాళ్ళు మీ ఇంటి దగ్గర ఉన్న గణపతి విగ్రహాన్ని మీ శక్తి మేరలకు నైవేద్యం సమర్పించి అయితే గణపతి బప్ప సమర్పించే ముక్కోటి దేవతల ప్రతిఫలం దక్కుతుంది. వినాయక చవితి వినాయకుడు ఒకరోజు ఇంట్లో పూజించేటప్పుడు ఖచ్చితంగా మూడు రకాల నైవేద్యాలు ఉంచాలి. తప్పనిసరిగా ఉంచాల్సిన నైవేద్యాలు ఏమిటంటే కుడుములు, ఉండ్రాళ్ళు, పరమాన్నం. ఇక రెండవ రోజున దీపారాధన చేసి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. అటుకులను నైవేద్యంగా పెట్టిన వారికి ఆత్మిక ధైర్య లాభం వరిస్తుంది. మూడవ రోజున బెల్లాలను నివే సమర్పించాలి. ఇక నాలుగవ రోజున సమర్పించే ప్రసాదం ఖర్చు తగ్గించి పొదుపుగా చేస్తారు. ఇక ఐదవ రోజున కొబ్బరికాయతో చేసిన నైవేద్యం సమర్పిస్తే ఇంట్లో వాళ్ళకి ఎట్లాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇక ఆరవ రోజు నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే మంచిది. ఏడవ రోజు ఐశ్వర్యానికి వరిస్తుంది. డబ్బు కష్టాలు అనేవి ఉండవు. అరటి పండ్లను సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. ఎనిమిదవ రోజున సత్తువ తల్లి నివేదిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇక చివరిగా తొమ్మిదవ రోజైన నీటితో తయారు చేసిన పాలను నైవేద్యంగా సమర్పిస్తే lakshmi kataksham లభిస్తుంది. ఈ విధంగా మీకు ఉన్న సమస్యలను బట్టి మీ ఇంట్లో వినాయకుడి విగ్రహానికి తొమ్మిది రోజులు కనీసం ఏదో ఒక రోజైనా నైవేద్యం సమర్పించి స్వామివారి కృప పొందండి. సాధారణంగా వినాయకుడి విగ్రహం ఒకటో మూడో రోజులు, ఐదు రోజులు లేదా తొమ్మిది రోజులు, పదకొండు రోజులు చేసుకోవచ్చు. ఇంట్లో నిమజ్జనం చే ఎలా చేయాలో తెలుసుకుందాం. స్వయంగా ఇంట్లోనే నిమజ్జనం చేయకూడదు. మన ఇంట్లో బయట అని బాగా స్వామివారిని నిమజ్జనం చేయడానికి ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో నిమజ్జనం చేయాలి అనుకున్న వారు అక్కడ శుభ్రంగా తుడిచి ముగ్గు వేసి, ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి, ముగ్గు పైన శుభ్రపరిచి డబ్బా పెట్టి అందులో నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమ గంధం అక్షింతలు వేసి అప్పుడు పువ్వు రెక్కలు వేసి ఆ నీటిలో గంగాజలంగా భావించి నమస్కరించుకోవాలి. ఇక ఆ నీటిలో మెల్లగా నిమజ్జనం చేయాలి. ఇంట్లో నిమజ్జనం చేసేటప్పుడు దీపారాధన వెలిగించి వెలుగుతూ ఉండాలి. కాబట్టి మీరు కూడా నిమజ్జనం చేసే చోట రెండు దీపాలను కూడా వెలిగించి ఈ విధంగా ఇంట్లోనైనా సరే నదుల్లోనైనా సరే స్వామివారిని నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా ఒక మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం చదువుకుంటూ నిమజ్జనం చేయాలి. ఇంట్లో నిమజ్జనం చేసేవాళ్ళు స్వామివారిని నిమజ్జనం చేసిన తర్వాత ఆ నీటిని ఏదైనా చెట్టుకు పోయాలి. ముఖ్యంగా రావి చెట్టుకు పోస్తే చాలా మంచిది. తులసి చెట్టుకు మాత్రం పోయవద్దు. తులసి చెట్టుకు పోయకుండా వినాయకుడిని స్వయంగా భగవంతుడిని మనం తీసుకువెళ్తున్నాం కాబట్టి అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి మనం చేసిన పూజకు పుణ్యఫలం దక్కుతుంది. మరి తెలుసుకున్నారు కదా వినాయకుడి నిమజ్జనం ఎలా చేయాలో, ఏ విధంగా నిమజ్జనం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో. ఈ నియమాలు పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.